ఫ్రెండ్స్, ఈ చెట్టు పుట్టడానికి కారణం ఏమంటే ఒక చిన్న బీజ. చూడండి, ఇది చిన్న వేప బీజ. భూమిలో వేయాలి. భూమిలో వేసి నీళ్ళు గీళ్ళు పోస్తే చిన్నది ఇంత ఇంత ఉన్న చూడండి, ఇంత అవుతుంది. వస్తా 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 ఒక సంవత్సరంకి ఇంత పెద్దది అవుతుంది. ఈ చెట్టు ఏడేడ ఉపయోగ చేస్తారు, ఎట్లెట్లు ఉపయోగ చేస్తారంటే దేవుని దగ్గర ఎల్లమ్మ దేవస్థానం ఆడ ఈడ బోనాలు గీనాలు ఉంటాయి కదా, వాళ్ళు వీళ్ళు కట్టుకునేది అది దీనికి ఇది చేస్తారు. అంత ఇంపార్టెంట్ చెట్టు ఇది. దేవరికి వాణి వస్తుంది, మళ్ళా ఏమైనా వాళ్ళకి వీళ్ళకి తగ్గు
నమస్కారం చేయాలి. ఎందుకంటే నేను చెప్పులు తీసిన, ఎందుకు తీసిన అంటే చెట్టుకి నేను ఇచ్చే గౌరవం అది. ఊపుకొని ఎవరు చెట్టుకి గౌరవం ఇవ్వరు, దానికే వీడియో చేస్తున్నాము. చెట్టుకి ఎందుకంటే గౌరవం ఇవ్వాలి, ఎందుకంటే చెట్టు ఉంటే.
చెట్లు పెంచాలి. చెట్లు పెంచితే మనం అంతా బతుకుతాం, లేకపోతే చచ్చిపోతాం. ఎందుకంటే ఆక్సిజన్ లేదు. ఎవరు చెట్టు పెంచారు మా సైడ్ అంతా చెట్టును పెంచుతారు ఫ్రెండ్స్. ఇప్పుడు చెట్టు ఉంటుంది, ఇది ఇప్పుడు చెట్టు ఉండదు, దీన్ని పెంచరు, దీన్ని దీన్ని తగ్గదండి ఫ్రెండ్స్, దీన్ని నరికేస్తారు మొత్తం అంతే.
ఎల్లు ఉడుకు ఎల్లు ఉడుకు.
అట్లా ఉన్నది ఈ సైడ్ అంతా. చెట్టును పెంచాలి, చెట్టును బాగా చూసుకోవాలి, బాగా నీళ్ళు పోయాలి, రోజు నీళ్ళు నీళ్ళు పోయాలి, బాగా పెంచాలి. బాగా పెంచితే ఆక్సిజన్ ఇక్కడ ఆడ కూర్చొని చెప్తాను. ఇప్పుడు ఒక స్టోరీ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మనం ఇల్లు కట్టాలంటే ఏం కావాలి? సిమెంట్ కావాలి, ఇటుక రాయలు కావాలి. చెట్టుకి నీళ్ళు పోస్తే పెద్దదవుతుంది. పెద్దదైతే మనకి వాతావరణ గాలి ఇస్తుంది, అనిపిస్తుంది బాగా. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద చెట్లు ఎట్లయింది ఫ్రెండ్స్, ఇంత పెద్ద చెట్టు అవుతుంది. హలో ఫ్రెండ్స్, దీంట్లో నీళ్ళు వస్తుంది. ఇటు చూడండి, ఇక నీళ్ళు వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే నీళ్ళు తెలుసా? వర్షం వచ్చి వస్తుంది నీళ్ళు, వాన వచ్చి అంతా వాన వచ్చి వాన రావాలంటే ఏమి ఏం కావాలి? చెట్టు కావాలి, వాతావరణం కావాలి. వాతావరణం వస్తే ఏమి చల్లగా ఆడిన వాతావరణం ఎక్కువ ఆడ దండి చెట్లు ఉంటే ఆడ వర్షం వస్తుంది, వాన వస్తుంది. వాన రావాలంటే కూడా చెట్టు కారణం. చెట్టు నుంచి వాన, వాన చెట్టు లేకపోతే వాన లేదు, మా ఈ జనం కూడా లేదు, మొత్తం చచ్చిపోతారు, మొత్తం అందరు చచ్చిపోతారు. లక్ష్మీదేవి లక్ష్మీదేవి ఇలా లక్ష్మీదేవి గణేష్ ఉన్నాడు, వినాయక లక్ష్మీదేవి. ఎందుకు చెట్టు ఉంటే నీరు ఉన్నది ఉన్నారు. అది చెట్టు ఉంటే కదా, చెట్టు ఉండాలి. చెట్టు ఎన్ని ఇది ఎన్ని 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 సంవత్సరాలు అంటే రెండు వందల సంవత్సరాల చెట్టు ఇది. మాము అప్పుడు ఇంకా పుట్టి లేకుంటే అప్పుడు.
పక్షుల్ని ముద్దాడి పెంచినవు
చూడండి ఫ్రెండ్స్,
ఇది కొంచెం మ్యూజిక్, బ్యా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
రెండు వందల సంవత్సరం చెట్టు ఇది. రెండు వందల సంవత్సరం చెట్టు అంటే ఎన్ని ఎంతమంది చచ్చిపోయింటారు, రెండు వందల మంది చచ్చిపోయింటారు. అంత పెద్ద చెట్టు ఫ్రెండ్స్. అంత పెద్ద చెట్టు అంటే ఇంకా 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 అయితే ఉంటుందంటే ఇంకా ఎవరెవరు పోతారో, ఎవరెవరు ఉంటారో, మనుషులు పోతారు, చచ్చిపోతారు మనుషులు. వద్దు మనకి చెట్టు కావాలంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంటుందో తెలీదు. ఇంకా హనుమ ఎన్ని సంవత్సరాలు ఉంటుందిరా?
ఇదా ఇంకా రెండు వేల సంవత్సరం
ఉంటుంది ఫ్రెండ్స్, రెండు వేల సంవత్సరం ఉంటుందో.
కలికి రావాలా, అప్పుడు పోతుంది.
కలికి వస్తే అప్పుడు పోతుంది, మొత్తం పోతుంది అప్పుడు చెట్టు. చూ కలికి వచ్చే గురించే ఇదొక చెట్టు అదొక చెట్టు ఇంకా మిగిలింది. ఎప్పుడు కలికి వస్తాడో అప్పుడు మొత్తం పోతుంది, దేశం పోతుంది, చెట్టు కూడా పోతుంది. ఇప్పుడు ఎట్లా అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు రుద్రాక్ష ఉండదు. ఇది రుద్రాక్ష ఎందుకు పెట్టారు? ఊరుకునే ఎవరు పెట్టలేదు, ఊరుకునే ఎవరు పెట్టలేదు. ఈడ ఒక ఫోటో ఉండదు, లక్ష్మీదేవి వినాయకుడు ఉండాలని పెట్టారు. ఇట్లా ఎందుకు పెట్టారంటే ఉన్నారు దేవుడి దగ్గర పెడితే మంచిది అని పెట్టారు. దేవుడు మనకు ఉన్నాడు, కాపాడతాడు. ఏం చేస్తారు ఫ్రెండ్స్, మొత్తం సైడ్ అంతా ఇక్కడ ఒక దేవస్థానం మా ఊర్లో. హలో ఫ్రెండ్స్, ఇది ఎందుకు యూజ్ అవుతుంది అంటే మా ఊరు ఎల్లమ్మ దేవస్థానము జాతర అవుతుంది. ఇదంతా మొత్తం ఆడ నుంచి మొత్తం ఇదంతా ఫుల్ అవుతుంది మొత్తం.